ఎడుతుందా?
జబ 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 నాలుగైదు ముద్దలు లాగిచ్చేయాలనిపించిపోతుంది. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ జ్వరం వచ్చిన కాడి నుంచి తగ్గింది, బాగుంది అన్నట్టే ఉంటుంది. మళ్ళా ఎప్పుడో దాన్ని నీరసం, బాగా నీరసంగా ఉంటుందండి. అయినా చెరువు పని తప్పదు, పనికి పోవాలి చెరువు పనికి. పనికైతే డైలీ పోతూనే ఉన్నాను చెరువుకి. ఇప్పుడే చేపలేసి అయితే ఇంటికైతే రావటం జరిగింది. కృప పుంజులకు వచ్చేసింది బాగా. ఇదిగో ఇదొకటి మనది లే, ఇదిగో డల్లుగా ఉంది కోడి. కృప ఏం కూర ఈరోజు? లేట్ అయిపోయింది కృప చెరువుల నుంచి వచ్చేలేక.
నువ్వు లేట్ అయిందనే నేను ముందుగానే చేసి పెట్టుకున్నా.
ఏం కూర? Gongura పచ్చడి.
Gongura పచ్చడి కాదు, Gongura బజ్జీ.
Gongura పచ్చడా? అదేంది ఎక్కడ ఎండలేదా?
Gongura పప్పు వేసి బజ్జీ చేస్తా. ఇది ఈ కూర నాకు తెలీదు, ఒకసారి తింటే మాత్రం అసలుకి నేనైతే అసలు ఎప్పుడు నేను చేయలేదే, ఇంత బాగుంటుంది అసలుకి. ఎవరికి మా అమ్మ వాళ్ళు పెద్దలు ఎవరు చెప్పలా, ఎవరొచ్చి చేసింది నేను తినలేదు. కానీ ఇది ఎక్కడ నేను చూసానంటే అంగన్వాడీ స్కూల్లో మా చిన్న బాబుని స్కూల్లో తీసుకెళ్ళేటప్పుడు వాడు తినేదనమాట అన్నం. అక్కడ నేను తిన్ అబ్బాయి తినలేనప్పుడు మధ్యాహ్నం వెళ్ళేసి నేను అబ్బాయికి అన్నం పెట్టేది, అక్కడ అన్నమే కానీ పెట్టేది. ఆవిడ లాస్ట్లో మిగులుతుంది కదా రెండు ముద్దలు, అప్పుడు తిన్నా. అప్పుడు తిని అడిగితే ఏం కూర అమ్మ ఈ కూర అంటే Gongura పప్పు వేసి చేశాను అని చెప్పింది. చాలా బాగుంది. అప్పుడు ఆమె అడిగి కనుక్కున్నా ఎలా చేసావు అమ్మ, నేను కూడా ట్రై చేస్తానని. నిజంగా అప్పుడు రెసిపీ అది నేర్చుకున్నాను. ఈ మధ్యలో అప్పుడప్పుడు చేస్తున్నాను. అది ఈరోజు మీ ముందుకే Gongura అయితే వచ్చేస్తున్నా. చిన్న చిన్న కట్టలు ఇవి.
ఎంత కట్ట?
మూడు వచ్చి పది రూపాయలు. ఇక Gongura అయితే వలిచేసాను. ఇప్పుడు ఈ Gongura పప్పు కూర కూరలోకి కావలసిన వస్తువులు అయితే చూపించేస్తానండి, చూసేద్దాం. కందిపప్పు, తెల్లగడ్డలు, జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, టమాటాలు, ఎర్రగడ్డలు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు చెప్పానా, కరివేపాకు, ఇంగువ పొడి, కల్లుప్పు, నూనె, ఇవే వీటితో చేస్తా.
చెప్పలే.
చాలా బాగుంటుంది కందిపప్పు Gongura బజ్జీ చాలా బాగుంటుంది.
ఏం కూర? ఏం కూర? అబ్బో
నేను చాలా మా ఆయన తినలేదని చెప్తున్నాడు, కానీ నేను అంటే ఈరోజు చూపిస్తున్నాను, ఏ వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి నువ్వు కొత్తగా ఉంది, కానీ నేను చేస్తున్నా మామూలుగా నేను వంట చేసి పెట్టేసి తినేయటం అంతేను.
కృప, నేను అబ్బా అబ్బా ఆడలతో మాట్లాడటం అసాధ్యం. నిజం కృప, నేను ఎప్పుడు తినలేదా?
అవునే, ఎన్నిసార్లు చేసా, చేసినప్పుడు అంటే ఈ మధ్య తక్కువలే, అప్పుడప్పుడు చేస్తున్నాను, కానీ తెలియదు, ఏదో బజ్జీ తినేసాం అంతే. కానీ ఈరోజు వీడియో ముందు చూపిస్తున్నాను కాబట్టి మా ఆయనకు కూడా కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. కందిపప్పును ఒకసారి కడిగేస్తాను నీళ్ళ నీళ్ళతో. బజ్జీకి సరిపడా నీళ్ళు. ఇందులోకి ఇందులోకి చూపిస్తా జీలకర్ర, జీలకర్ర కొద్దిగా, ఉప్పు, నూనె కొద్దిగా, తొందరగా ఉడకడానికి. గ్యాస్ మీద పెట్టేసా. ఉడకాలి. ఇది ఉడికేలోపు ముందుగా ఒలిచి పెట్టుకున్న Gongura అయితే నీట్గా కడిగి పెట్టేసుకుంటా. ఇట్లాగా రెండు సార్లు కడిగేస్తా. ఇంకొంచెం ఉడకాలి.
ఉప్పు, నీళ్ళు వస్తాయి ఎర్రగడ్డలు దొరికితే. Pappu అయితే ఉడకొచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుంటాను. Pappu అయితే సగం ఉడకొచ్చేసింది, సగం ఉడకొచ్చేసింది. ఇప్పుడు కొరవ ఇవన్నీ వేస్తే వీటితో పాటు కందిపప్పు కానీ ఉడికిపోద్ది. ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేస్తున్నా. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా ఎర్రగడ్డ ముక్కలు ఇందులో వేస్తున్నా. మిరపకాయలు కొద్దిగా కారానికి సరిపడా, అన్నీ పులుపు కాబట్టి కొంచెం కారంగా వేసుకుంటేనే బాగుంటుంది. పసుపు అర టీ స్పూన్ సరిపడా. కొద్దిగా నీళ్లు పోసుకున్నా నేను సరిపోవని కొద్దిగా పోసుకున్నా నీళ్ళు, అన్నీ ఉడకాలి కాబట్టి. కొన్ని ఉడికిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత చింతపండు వేస్తా. ఉడికింది, కడిగి పక్కన పెట్టుకున్నాను చింతపండు, ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా. ఇందాక కొంచెం వేసాను కల్లుప్పు, ఇప్పుడు సరిపడా రుచికి సరిపడా వేస్తున్నా. ఇందాక కొంచెం వేస్తున్నా, దానికి సరిపడా చూసుకొని టేస్ట్ తగినట్టు కల్లుప్పు. ఇంతకుముందు వేస్తున్నా, మళ్ళీ ఉప్పు కష్టం పడుతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిపోయింది, ఇంకొంచెం ఉడికితే ఇంకా బాగుంటుంది టేస్ట్.
బాగా ఉడికిపోయినట్టుంది.
బాగా ఉడికిపోయింది. ఇక దించి ఎన్నిచి తిరగమాత వేస్తా.
చూడా
మెత్తగా అయితే వెన్న చేశాను, బాగా మెత్తగా వచ్చేసింది. బాండ్లైతే కాగింది, ఆయిల్ పోస్తున్నా. నూనె అయితే కాగింది, ఆవాలు వేస్తున్నా. జీలకర్ర కొద్దిగా, తెల్లగడ్డలు, తగిలో ఎండుమిరపకాయలు, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు,
ఆనియన్,
కరివేపాకు, ఇందులో కొంచెం ఇంగువ, పప్పు కదా అరుగుదల. ఎర్రగడ్డలు బాగా తిరగమాత బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో బజ్జీలు అయితే వేస్తున్నా.
రెండు భాగాలుగా ఉంది అది.
నూనె బజ్జీ బాగా కలిసేట్లుగా బాగా ఉడికించాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేసిన కృప కూర ఎర్ర గోంగూరలో కందిపప్పు వేసి చేసిందండి. ఎలా ఉంటుంది అనేది టేస్ట్ మాత్రం చూసేద్దాం. ఈరోజు కృప చేసిన కూర ఒకరో దండిగా వేసుకుంటున్నాను, ఎండుమిరపకాయ వేసుకున్నాను.
ఎండుమిరపకాయ వేసుకో, బాగుంటుంది.
ఫ్రెండ్స్ చూద్దామండి ఎలా ఉంటుంది ఇది అనేది.
ఎట్టుందా?
జబ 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 నాలుగైదు ముద్దలు లాగిచ్చేయాలనిపించిపోతుంది ఇక్కడ పెట్టుకొని తింటున్నాం కాబట్టి.
బాగుందియా? ఏమో టేస్ట్ ఏంటి?
పుల్ల పుల్లగా కారంగా మధ్యలో పప్పు ఎలా ఉందంటే చాలా బాగుందండి.
అవును, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye bye.